ఇక్కడ
యాకోబు.
ఏశావు ఇద్దరు ఎదిగి అరణ్యంలో వేటగాడైపోయినాడు. వేటగాడిగా మారుతూ వచ్చాడు. ఈ ఎదుగుట అనేది దేని మనం సూచిస్తూ ఉంటుందంటే, స్త్రీల విషయంలో చూసినప్పుడు, మహిళల విషయంలో అమ్మాయి వారు ఏ కార్యక్రమాన్ని చేసిన కొరకై మా అమ్మాయి ఇదిగో స్థాయిలోకి వచ్చింది అన్నట్టుగా చేయటం కొరకై ఒక ప్రణాళిక పెట్టుకుని చేస్తూ ఉంటారు. ఒక ప్రణాళిక పెట్టుకుని, ఒక ఆలోచన పెట్టుకుని చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మగపిల్లలకు కూడా చేస్తూ ఉన్నారు ఇవన్నీ. పంచలు అంట, పంచలు చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. బైబిల్లో చూసినప్పుడు ఎదుగుట అనేది ఏంటి అంటే, శారీరకంగా ఎదిగేది. చిన్నగా ఉన్న అమ్మాయి పెద్దగా మారుతూ వస్తుంది. వారి యొక్క దీన్ని ఏమంటారంటే మెచ్యూరిటీ.
అంటారు ఇంగ్లీష్లో మెచ్యూరిటీ, ఎదుగుట. దేంట్లో ఎదగాల? ఏ విధమైన ఎదుగుదల ఉండాలి? శారీరకమైన ఎదుగుదలేనా? శారీరకంగా ఎదిగితే సరిపోతుందా? ఆత్మీయంగా ఎదగాలనా లేదా అని చూస్తే బైబిల్ ఏం సెలవిస్తుంది? లోకంలో ఇప్పుడు ఈ మధ్యకాలం చూసినట్లయితే చిన్న వయసు ఎనిమిది ఏడు సంవత్సరాలు రాగానే చాలామంది అమ్మాయిలంట ఎదిగిపోతున్నారు. కారణం ఏమిటని చూస్తే ఈ కోళ్ళు ఉన్నాయి చూడండి, మనం తినే కోళ్ళు, ఆ కోళ్లకు ఏదేదో ఇంజక్షన్స్ మందు పెట్టి అమ్మాయిలు చిన్న వయసులో ఎదుగుతూ ఉన్నారు. వారి పదమూడు సంవత్సరాల వయసు తర్వాత ఎదిగినప్పుడు వారికి మంచి గ్రోత్, మంచి శక్తి, మంచి బలం ఉంటుంది. కానీ ఈ కాలంలో ఏం చేస్తున్నారంటే ఏదేదో మందులేసి ఏదేదో చేసి చిన్న వయసులోనే చాలామంది అమ్మాయిలు వారి యొక్క జీవితంలో ఎదుగుదల వస్తుంది. చూస్తుంటే చాలా బాధేస్తుంది. అందుకే గవర్నమెంట్ కూడా, ప్రభుత్వాలు మంచి ఫుడ్ పెట్టేది అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, బయట కావచ్చు, మంచి ఫుడ్ పెడతా ఉంటారు. కారణం ఏంటి అంటే వారికి ఒక మంచి వయసు వచ్చినప్పుడే వారికి ఎదుగుదల రావాలని. దేవుడు కూడా సెలవిస్తూ ఉన్నాడు. బైబిల్ ఏం సెలవిస్తుంది తెలుసా? రెండో పేతురు రాసిన పత్రిక చూడండి, రెండో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం. ఆ? ఆ, చదవండి. ఆ, పద్దెనిమిది చదవండి. శిశువులు పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలనే రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. లోకంలో శారీరకంగా ఎదగాలి. క్రైస్తవులు చిన్నపిల్లలు ఆశపడుతున్నారు. మేము పెద్ద అయిన చిన్నపిల్లలు, ఎన్నోసార్లు చిన్నపిల్లే, వయసు వచ్చిందంటే ఎందుకు చేశారు, ఎందుకంటే నా పాప పెద్ద అయిపోయినా కూడా తల్లిదండ్రులకి ఏమనిపిస్తుంది, చిన్నపిల్ల అంటారు. పెద్ద అయినా కూడా చిన్నపిల్లే. కొంతమంది పెద్ద అయిన తర్వాత పెళ్లి చేసిన తర్వాత కూడా ఇంటికి వచ్చి బాబు మా అమ్మాయిని తయారు చేసి చిన్నపిల్ల చిన్నపిల్ల పెళ్ళైందమ్మా ఇంకా చిన్నపిల్లేనేనండి. తల్లిదండ్రులు పిల్లలు ఎంత వయసు వచ్చినా కూడా వాళ్ళు చిన్నపిల్లలేనంటున్నారు. అంటే శారీరకంగా చిన్నపిల్లే. కానీ దేంట్లో ఎదగాల? వారి శారీరకంగా ఎదగాల. కానీ దేంట్లో ఎదగాలంటే రక్షణలో ఎదగాల. ఒక సంవత్సరం యేసు నమ్మినప్పుడే, ఆరు మాసాలు దేవుని నమ్మినప్పుడు, ఆరు మాసాలు యేసు నమ్మినప్పుడు, మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని అది ఎదగడం అంటే. ఎదుగుదల అంటే వెళ్ళమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి
బిడ్డ తల్లిని ఎస్ ఆ చిన్నది వెళ్ళి బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చింది. ఎవరు ఆ చిన్న పాప? పేరు మిరియాం. ఆమెకు ఎలాంటి ఆలోచన ఉందంటే, ఎలాంటి నైపుణ్యత ఉందంటే, ఎలాంటి ఆ చురుకుతనం ఉందంటే, చిన్నపిల్లోడు మోషే, ఆ మోషే అనే అబ్బాయిని చంపాలని చూస్తున్నారు రాజులందరూ. ఆ రాజులందరూ చంపాలని చూస్తుంటే మోషే అనే అబ్బాయిని ఆ సమయమున వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే, అమ్మా మీ తమ్ముడు వీడు, చిన్న పిల్లోడు వీడు, అప్పటికే మిర్యాముకు చాలా వయసు వచ్చేసింది, ఈ చిన్న పిల్లోడు ఉన్నాడు వీడు, వీడిని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలమ్మా, జాగ్రత్తగా నువ్వు కాపాడాలంటే ఏమైందమ్మా అంటే, రాజులు చంపాలని చూస్తున్నారు, మగపిల్లలందరినీ చంపాలని చూస్తున్నారు, మగపిల్లలందరినీ మటుమాయం చేయాలని చూస్తా ఉన్నారు, నువ్వే కాపాడాలా అని అంటే, అప్పుడు ఆ చిన్న పిల్లోడిని చేతబట్టుకొని ఆ అమ్మాయి ఎక్కడ చంపేస్తారో తెలియక ఒక చున్ని మీద వేసుకొని ఆ బాబుని ఇట్లా పట్టుకొని జల్లు పట్టులో వేసుకుని తీసుకొని వెళ్తా ఉంది. అటువైపు ఇటువైపు ఎవరైనా చూస్తారేమో అనుకుంటా ఉంది. చూస్తే నా పిల్లని నా యొక్క తమ్ముడిని చంపేస్తారు, చూస్తే మా అబ్బాయిని చంపేస్తారు ఇప్పుడు అని దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని ఈ కచ్చిపు లాంటిది లాంటిది తీసుకొని ఇట్లా పొట్ట దగ్గర వేసుకొని తీసుకొని వెళ్తా ఉంది. వెళ్ళి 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 అక్కడ కాలు ఉంటే నైలు నది ఉంటే ఆ నైలు నది తీసుకుపోయి లోపల పడేసింది. పడేయడం కాదు, నాకెందుకులేని వదిలిపెట్టక అక్కడ ఉండి చూస్తా ఉంది. వాళ్ళమ్మ ఏం చేసిందంటే, నువ్వు వదిలిపెట్టరమ్మా, ఇంకా మనకు అవసరం లేదు, చంపేయాలని చూస్తున్నాడు వాడు, ఎట్లా పోతే ఎట్లా పోతాడు, నీళ్ళలో వదిలిపెట్టు అని చెప్పి పంపిస్తే ఆ బిడ్డ దూరం నుంచి చూస్తూ గమనిస్తా ఉంది. మా అబ్బాయిని, ఈ బాబును ఎవరైనా ముసలి వచ్చి తింటదా, లేకపోతే ఎవరైనా ఎత్తుకొని వెళ్ళిపోతారా అని గమనించి చూస్తా ఉంది. చివరికి ఒక రాణి చేతిలో ఆ పిల్లవాడు పడ్డాడు. రాణి చేతిలో పిల్లవాడు పడగానే చూసింది, రాణి పెట్టెనిప్పింది. చూడగానే చాలా చక్కనైన బాలుడు, అందంగా కనపడతా ఉన్నాడు. ఈ బాబును మనం తీసుకుపోయి పె- పెంచుకుందాం అని అంటే అక్కడున్న పని వాళ్ళు చెప్తామా, ఈ అబ్బాయి మన పిల్లోడు కాదు, బానిసల పిల్లడు. ఈ పిల్లోడు బానిసోళ్ళ పిల్లోడమ్మా, కాబట్టి ఆ పిల్లోడిని మనం తాకకూడదంటే, లేదు నేను తాకిని పట్టుకుంటే అప్పుడు ఎతుకుతా ఉంది ఎవరైనా ఉన్నారా ఉన్నారంటే. అదే గనక ఆ అమ్మాయి అక్కడ వేసి వెళ్ళిపోయి ఉంటే పరిస్థితి లేదు. మిర్యాము వేసి వెళ్ళిపోయి ఉంటే పరిస్థితి తెలియదు. కానీ మిర్యాము అక్కడే చూస్తా ఉంది, గమనిస్తా ఉంది. చురుకుదనంతో ఏమి జరుగుతుందో ఏమి జరుగుతుందో చూస్తూ తమ్ముణ్ణి కాపాట కొరకై ఒక ఆలోచన కలిగి ఉంది మిర్యాము. ఆ పాప సొంత తమ్ముడి కొరకు ఎంతో ప్రయాసపడుతూ వచ్చింది. ఈరోజు ఈ ఈ అమ్మాయి కూడా చిన్న వయసు, చిన్నతనమే, ఏమీ తెలియనితనం, బాడీ మాత్రము పెరుగుతుంది, కానీ ఆత్మీయత కానీ శరీరం కానీ మాటలు కానీ ఇవన్నీ తెలియవు. ఇవన్నీ నేర్పించాల్సింది ఎవరంటే తల్లిదండ్రులే నేర్పించాలి పిల్లలకి. తల్లిదండ్రులే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాపకు నేర్పించి చిన్న చిన్నంగా చిన్న చిన్నంగా నడిపిస్తూ ఉండాలి. అలాగా నడిపించే ఆలోచన ఉండాలి. శాంతి మందిరంలో పరిచర్య చేస్తుంది, బాగా చెప్పిన మాట ఉంటుంది. వాక్యం చదువుకున్నారు శాంతి? ఆ, వాక్యం కూడా చదువుకుంటుంది ఉదయం సాయంత్రము. మంచిగా శాంతి బా మంచిగా ఉంటుంది. ఇక ముందు కూడా దేవుడు ఈ పాపను మిర్యాములాగా వివేచన.